సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, బిడ్డ, ఈరోజు ఇది నువ్వు విన్న తర్వాత రేపు నువ్వు అనుకున్నది నూటికి నూరు శాతం నెరవేరుతుందమ్మా, తప్పకుండా విను అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. ఈరోజు మన సాయి సందేశం వినబోయే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బిడ్డ, ఈ సాయినాథుని చరణాలను శరణాగతి వేడితే నీ కోరికలు తప్పకుండా నెరవేరుతాయి. నెరవేరవు అనే సందేహం నీకు వద్దు. ఈ సాయి సత్యవాకు విను బిడ్డ. బిడ్డ, ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు అనుభవించి ఉన్నావు కదా, ఒక్కొక్కసారి గాయపడి కూడా ఉంటావు. అందువల్ల నీ మనసు చాలా విసిగిపోయి ఉంది. కొన్నిసార్లు కన్నీరు కార్చి కన్నీరు కార్చిన రోజులు కూడా ఉన్నాయి. ఇదంతా నీ జీవితంలో నువ్వు దాటి వచ్చిన బాధలు ఇవన్నీ అలాగే ఉంటాయని అనుకోవద్దమ్మా. అలా ఉంటే నువ్వు ఒక్క అడుగు కూడా ముందుకు వేయగలవా చెప్పు? ఇప్పుడు నేను నీ కష్టాలు, కన్నీరు, దుఃఖం అన్నిటినీ చూసి నీ జీవితంలో నువ్వు మంచి దారి నీకు చూపేందుకే వచ్చాను. జాగ్రత్తగా విను తల్లి. నీ బాధ అంతా తగ్గి నీ ఆశలన్నీ నెరవేరాలంటే పూర్తి నమ్మకం అనేది ఉండాలి. శరణాగతి పొందు బిడ్డా. ఇది తప్పకుండా నువ్వు చేయవలసిన పని. అలా శరణ పొందితే నీ కష్టాలు ఇక నీ దరిచేరకుండా నేను చూసుకుంటాను. నీ జీవితంలో చిన్న చిన్న విషయాలు కూడా నిన్ను బాధ పెడుతూ ఉంటాయి. ఆ బాధ నుంచి బయటపడేసి నీ జీవితాన్ని సంపూర్ణం చేస్తాను. నీ బాబాను నీ ఇంట్లో మనిషిగా, నీ స్నేహితునిలా, నీ తండ్రిలా, ఒక తల్లిలా నన్ను భావించమ్మా. నువ్వు ఎప్పుడు ఎక్కడ ఎలా ఉన్నా సరే నన్ను తలుచుకో. నీ తండ్రి లెక్కని నన్ను భావించు. నీ సోదరుని లెక్క నన్ను అనుకో. నీ తండ్రిని ఎప్పుడైనా సందేహిస్తావా చెప్పు? నిన్ను నేను గమనిస్తూనే ఉంటాను బిడ్డ. ఒక్కసారి నన్ను ప్రార్థించినప్పుడు ఇది జరగదు కదా, జరుగుతుందా లేదా అనే సందేహమే నీకొద్దు. పూర్తిగా నా పాదాల చెంత శరణ పొందినప్పుడు, నా నామజపం నువ్వు చేసినప్పుడు తప్పకుండా నేను నిన్ను కాపాడుకుంటాను, నీ కోరిక తీరుస్తాను. నా మీద పూర్తి నమ్మకంతో ఉండటమే నా మీద శరణాగతి పొందటం అనే అర్థం తెలుసుకో తల్లి. నీ కష్టాలన్నీ నా పాదాల దగ్గర పెట్టి నువ్వు నిశ్చింతగా ఉండు. నీ కష్టాలు కన్నీరు కార్చేలా నీకున్న బాధలన్నీ కూడా నేను తగ్గిస్తాను. నీవు కన్నీరు కార్చేటప్పుడు నా వేలుతో నీ కన్నీరు తుడుస్తాను. నీకు తోడుగా ఉండి ఆరుదలుగా చెప్తూ ఉంటాను. నువ్వు భయపడ్డప్పుడు, నీకు భయం వేసినప్పుడు నేను నిన్ను గట్టిగా కౌగిలించుకుంటాను.
నా బిడ్డకు ఏం కావాలి అనేది నాకు తెలుసు కదా. నీ దిగులంతా నీ వాళ్ళ గురించి అయినా సరే వాళ్ళ ఆరోగ్య సమస్యలన్నీ కూడా నేను తొలగిస్తాను. ఎలాంటి సందేహం లేకుండా నా పాదాలు శరణు వేడు బిడ్డ. ఏది అడిగినా నేను కాదనను కదా తల్లి. ఇది నా సాయి సత్యవాక్కు. నా సత్యవాక్కు ఎప్పుడూ నెరవేరకుండా పోదు. పూర్తి శరణాగతి పొందినప్పుడు, నా పాదాభివందనం చేసినప్పుడు నీకు ఏం కావాలో నీ తండ్రిగా నేను నెరవేరుస్తాను, తప్పకుండా తీరుస్తాను. నా బిడ్డ ఆశని నేను నెరవేర్చకుండా ఉంటాను చెప్పు. నా అవతార ఉద్దేశమే అది కదా. ఒక్కటి మాత్రం గుర్తుంచుకో, నువ్వు పూర్తిగా శరణ పొందాలి. ఏది అడిగినా నీ బాబా తప్పక నెరవేరుస్తాను. నీకు ఇంకా సందేహం ఉన్నట్లయితే ఎటువంటి అనుమానం లేకుండా ఇప్పుడు చెప్పబోయే ఈ యొక్క మంత్రాన్ని నువ్వు చదువుకో. ప్రతిరోజు ఒక తొమ్మిది సార్లైనా పదకొండు సార్లైనా చదువుకున్న పక్షంలో, చెప్పుకుని నన్నే నన్ను ఆరాధించిన పక్షంలో నీకున్న ఎలాంటి సమస్య అయినా తీరుస్తాను. నీ కోరిక ఎలాంటిదైనా నెరవేరుస్తాను. అది ఏంటంటే, సర్వదేవ స్వరూపాంతం భక్తాభీష్టదాయకం సర్వజ్ఞం సర్వసులభం సాయినాథం నమామ్యహం. సర్వదేవ స్వరూపాంతం భక్తాభీష్టదాయకం సర్వజ్ఞం సర్వసులభం సాయినాథం నమామ్యహం. ఈ స్క్రీన్ మీద ఉన్న ఈ యొక్క బాబాగారి మంత్రాన్ని ప్రతిరోజు కూడా ఒక పదకొండు సార్లైనా తొమ్మిది సార్లైనా చెప్పుకోండి. మీ కష్టాలన్నీ కూడా కడతీరిపోతాయి. అలాగే మీ ఎలాంటి కోరికైనా కూడా తప్పకుండా తీరుతుంది. ఈ మంత్రాన్ని పఠించడం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోకుండా, మీ అభీష్టం ఏదో అది బాబాకి తెలుసు కాబట్టి ఆ అభీష్టం తప్పకుండా నెరవేరుస్తారు అనే నమ్మకంతో ఈ యొక్క మంత్రాన్ని పఠించండి. మన సాయి శక్తి మనందరికీ తెలిసిందే కదండి. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. బాబాగారిని కోరుకుంటే బాబా ఎప్పుడూ మనతోనే ఉంటారు. బాబాగారు మనకు పక్కన ఉండగా మనకు భయం ఎందుకు చెప్పండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.